ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయంలో మిథాన్ సైక్లోన్ సందర్భంగా వెంకటగిరి మండల స్పెషల్ ఆఫీసర్ ప్రసాద్ ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారులతో సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో MPP Tanuja Sivareddy, tahsildar Narasimhulu, CI AV Ramana, commissioner వెంకట్రామిరెడ్డితో పాటు పలు శాఖల అధికారులు ఉన్నారు.
డయ్యింగు, వార్పింగు ఇటువంటి వాళ్ళు మనకు ఉన్నారు కంపాలెము ఇతర ప్రాంతాల్లో. కాబట్టి ఈ లిస్టులు కూడా మాకు కావాల్సి ఉంది. ఈ లిస్టులు మా శాఖ వారు కూడా అడిగారు. కాబట్టి ఈ విషయంలో మాకు అసిస్టెన్స్ చేసి వార్డు డిఆర్ఓ, వార్డు సెక్రటరీస్ కానీ లేదు విలేజ్ సెక్రటరీస్ కానీ ఆయా ఇదివరకే చెప్పారు మన తహసీల్దార్ గారు కానీ మున్సిపల్ కమిషనర్ గారు, సిఐ గారు ఈ తీసుకోవాల్సిన జాగ్రత్తలు. వివిధ శాఖల వారు కూడా కావాల్సింది ఈ రోడ్ బ్రిడ్జెస్ ఒకటి, అక్కడ మనము సైన్స్, మనము వార్నింగ్ సైన్స్ ఏర్పాటు చేసి సైన్ బోర్డ్స్, అదేవిధంగా వీలైతే ఒక సెక్యూరిటీని కూడా అక్కడ ఏర్పాటు చేస్తే ప్రమాదాలను నివారించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాటర్ ఫ్లోస్ ఇదివరకే చెప్పారు మనకు, కైవల్య రివరు, గొడ్డేరు వాగు ఈ ప్రాంతాల్లో ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉన్న చోట కొంత సిబ్బందిని ఏర్పాటు చేసి మన అక్కడున్న సెక్రటరీలు కానీ మన సెక్రటేరియట్ స్టాఫ్ పీరియాడికల్గా 4-5 గంటలకు ఒకసారి అక్కడ వెళ్ళి పరిస్థితిని మానిటర్ చేసుకోవడం కూడా అవసరము. అదేవిధంగా మనకు ప్రాణ నష్టం, జంతు నష్టం, ఈ పౌల్ట్రీ కానీ ఈ క్యాటిల్ దెబ్బతినకుండా నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత మన శాఖలు, వివిధ శాఖలు హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ కానీ, మేము మా చేనేత జౌళి శాఖ, నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నాను. మా శాఖ కూడా దీనికి సంబంధించి సర్వే చేస్తుంది. కొంత ఇప్పుడు మనకు వెంకటగిరిలో చేనేత కార్మికులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఈ వర్షం సమయంలో వాళ్లకు పిట్స్లో కొంత ఊజింగ్ ఆఫ్ వాటర్ అయ్యి వాటర్ నిలిచిపోయి వాళ్ళు పనులు చేసుకునే అవకాశం ఉండదు. కాబట్టి వాళ్లకు ఎసెన్షియల్ కమాడిటీస్ ఇవ్వాల్సిందిగా మేము జిల్లా వ్యాప్తంగా కూడా మేము ఒక లిస్టు మేము డిఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుంది. కానీ ఇక్కడ మేము ఒక అసిస్టెన్స్ కోరడం ఏమంటే మా స్టాఫ్ నలుగురే ఉన్నారు, రెండు జిల్లాలకు కలిసి, అందులో ఇద్దరు లేడీస్. కాబట్టి కన్సర్న్డ్ పంచాయత్ సెక్రటరీస్ కానీ మన సచివాలయంలోని అడ్మిన్స్ కానీ వెల్ఫేర్స్ కానీ మాకు లిస్టులు ఇదివరకే మాకు ఇచ్చున్నది. వార్డు వెల్ఫేరు, విలేజ్ వెల్ఫేర్ ఆ లిస్టులో గ్రూప్లో ఉన్నాను నేను. కాబట్టి ఆ గ్రూప్లో కూడా నేను పోస్ట్ చేస్తాను. కాబట్టి మీరందరూ ఆయా శాఖల వారు సమన్వయంతో పనిచేసి ఇప్పుడు కంట్రోల్ రూమ్స్లో అందుబాటులో ఉండి పబ్లిక్ ఎప్పుడు ఎవరికి ఏ అసిస్టెన్స్ కావాలన్నా వెంటనే అధికారులతో సమన్వయంతో మీరు అసిస్టెన్స్ అందిస్తారని, వీలైనంత తక్కువగా ఈ నష్టం అసలు జరగకుండా కూడా మీరు జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతాను.
మాకు రిపోర్ట్స్ మాకు షేర్ పంపించండి. అది soft copy and hard copy both ప్రతి డిపార్ట్మెంట్ నుంచి మాకు కావాలి. కలెక్టరేట్కి మేము వెంకటగిరి మండలం నుంచి పంపించాలి. అంటే ఏమేమి లాస్ అని నిల్లైనా నిల్లు మరి ఏం ఏదైనా కానీ రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టినా కానీ దాని డీటెయిల్స్, అగ్రికల్చర్ డ్యామేజెస్ అవ్వచ్చు, ట్యాంక్స్ డీటెయిల్స్ అవ్వచ్చు, ఇంకేదైనా గర్భవతికి సంబంధించిన అవ్వచ్చు, మెడికల్ సంబంధించిన అవ్వచ్చు, రోడ్స్ ఏదైనా ఇబ్బంది అయినా కానీ, అదర్ ఏదైనా యాక్సిడెంట్స్ జరిగినా కానీ, డెత్ జరిగినా కానీ, యానిమల్ డెత్ అయినా కానీ, ఈ విధంగా ప్రతి ఇన్ఫర్మేషన్ మాకు కావాలి. కాబట్టి ప్రతి డిపార్ట్మెంట్స్ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ కావాలి. ఈవినింగ్ 5 o'clock కల్లా మాకు కావాలి. అది మీ సచివాలయం నుంచి అయినా మీరు తీసుకోండి, అండ్ ఎలా అయినా కానీ మన గ్రూప్ ఉంది కాబట్టి గ్రూప్లో షేర్ చేయండి. విత్ డేటాగా టైప్ చేసి ఒక సాఫ్ట్ కాపీ అయినా పంపించండి, లేదా అదర్వైజ్ ఇంకేదైనా మాకు ఆఫీస్ చేరవేసినా పర్లేదు. కాబట్టి ఈవినింగ్ 5 o'clock కన్నా.
కాకినాడ దగ్గర మనకి తీరం దాటే అవకాశం ఉంది అనేది మనకి వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం. ఈ తీరం దాటే సమయంలో గంటకి 100 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయి అని చెప్పేసి, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి తీర ప్రాంతాలన్నింటిలో కూడా భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందనేది మనకి సమాచారం. మనం అంతా ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, ప్రాణ నష్టం జరగకూడదు, ఆస్తి నష్టం జరగకూడదు, జంతు నష్టం జరగకూడదు. దీని అంతటికీ మనము ఉన్నటువంటి అధికారులందరూ కూడా సమన్వయంతో మనం ఏం చేస్తే అలాంటి వాటిని నివారించవచ్చు అనే దాని మీద మనం ఇక్కడ సమావేశం అయ్యాం. మనకి ప్రధానంగా మనకి వెంకటగిరిలో 102 చెరువులు ఉన్నాయి. ఈ 102 చెరువులు నిండితే ఈ వర్షాలకు కానీ పైనుంచి వచ్చే వాటర్కి కానీ ఈ 102 చెరువులు నిండితే అక్కడి నుంచి వచ్చేటువంటి ఓవర్ఫ్లో అయ్యి వచ్చేటువంటి వాటరు మనకి కైవల్య రివర్లోకి వస్తుంది. ఈ కైవల్య రివర్లోకి వచ్చినప్పుడు మనకి వెంకటగిరిలో ఏం ఎఫెక్ట్ ఉంటుంది, కిందికి కూడా పోతాయి అన్నమాట. ఇది గూడూరు దాకా పోతుంది. మన వెంకటగిరిలో మెయిన్ మన శివాలయం దగ్గర ఉన్నటువంటి ఆ సప్ట మునిగిపోయి కైవల్య అనేది పైనుంచి ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉంది. గతంలో కూడా పెరిగింది. మనకు ఒక 4-5 డేస్ బ్యాక్ కూడా అది ఓవర్ఫ్లో అయ్యింది. తర్వాత దీని తర్వాత నెక్స్ట్ వచ్చింది మనకి గొడ్డేరు వాగు. ఈ గొడ్డేరు వాగు ఎక్కడంటే మెయిన్ కొండల్లో నుంచి పడేటువంటి వాటర్ అంతా కూడా పైనుంచి వచ్చేటువంటి కొన్ని చెరువుల్లో ఒక 7-8 చెరువుల నుంచి వచ్చేటువంటి వాటరు అవన్నీ కూడా ఈ గొడ్డేరు చెరువు కింద వాగు నుంచి వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా కాంపాలెం దగ్గర మనకి ఆ సప్ట పైనుంచి కూడా ఫ్లో అయ్యే అవకాశం ఉంది. అప్పుడు కాంపాలెం నుంచి రాకపోకలు బంద్ అయ్యేటువంటి అవకాశం ఉంది. మరొకటి ఏంటంటే మనకి అత్తిలి అత్తిలి సిద్ధవరం అని చెప్పేసి మనకు ఒక 12 కిలోమీటర్ల దూరంలో ఒక విలేజ్ ఉంది. అక్కడి నుంచి కోనకు వెళ్ళే ఒకటి దారి ఉంది. అయితే దీనికి అక్కడ శివాలయం అనేది ప్రసిద్ధిగాంచింది, పురాతనమైనటువంటి టెంపుల్. ఆ 10 కిలోమీటర్లు నడిచి కూడా వెళ్ళేటువంటి ఆస్కారం ఉంది చాలామంది భక్తులు ఈ యొక్క కార్తీక మాసంలో. దీని సందర్భంగా ప్రతి సోమవారం కూడా దాదాపు ఒక 400-500 మంది వెళ్ళేటువంటి ఆస్కారం ఉందని చెప్పేసి ముందుగా మేము ఎక్స్పెక్ట్ చేసి మొన్న సాటర్డే నుంచి, అంటే ఈ నిన్న సోమవారం కాబట్టి మేము సాటర్డే నుంచే పోలీసు వారిని అక్కడ నలుగురిని పోస్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి ఆల్రెడీ ఒక 200 మందిని తిప్పి రిటర్న్ పంపించడం.